హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి సంగటి నాటుకోడి కూర. ఎంతో టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో స్టార్ట్ చేసేద్దాం, వచ్చేయండి. మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, పచ్చి కొబ్బరి కూడా వేసుకుని మిక్సీ పట్టుకుని పేస్ట్ పక్కన పెట్టుకోవాలి. హోల్ గరం మసాలా సపరేట్గా మిక్సీ చేసుకోవాలి. ఒక టమోటా, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ పక్కన పెట్టేసుకుని రాగి సంగటికి మందపాటి గిన్నె తీసుకుని ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. ఇది రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తుందండి రాగి సంగటి. ఇప్పుడు కడిగేసుకుని 7 గ్లాసులు నీళ్లు పోసుకుని ఉడికించుకోవాలి మెత్తగాని. మూత పెడితే పక్కన ఉడుకుతూ ఉంటుంది. ఈ లోపు కూర వేసేసుకుందాం. పాన్ తీసుకుని అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం షాజీరా, జీలకర్ర వేసుకుని ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, టమోటాలు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కూరకు సరిపడినంత ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసుకోవాలండి. నాన్ వెజ్ కర్రీకి దేనికైనా అల్లం వెల్లుల్లి, గరం మసాలా ఫ్రెష్గా నూరి పెట్టుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ముందుగా మనం మిక్సీ పట్టుకున్న హోల్ గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత మసాలాలన్నీ బాగా మగ్గి ఆయిల్ పైకి వచ్చిన తర్వాత చికెన్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి, ముక్కకు బాగా మసాలాలు పట్టేంత వరకుని. ఇప్పుడు పావు కప్పు జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు నాటుకోడి కూరలోకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు చూసారా, రైస్ ఉడికిపోయింది. ఒక గ్లాస్ రైస్కి 3 గ్లాసులు రాగి పిండి తీసుకున్నాను నేను. 7 గ్లాసులు నీళ్లు, 2 స్పూన్లు నెయ్యి వేసుకుని 1 స్పూను సాల్ట్ వేసుకుంటే కరెక్ట్ కొలతండి. ఇది చాలా బాగా వస్తుంది రాగి సంగటి. ఇప్పుడు మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు నాటుకోడి కూరలో వాటర్ పోసుకుని 7-8 విజిల్స్ వచ్చేంత వరకు, అంటే ముక్క మెత్తపడేంత వరకు విజిల్స్ వేయించుకుని లాస్ట్లో కొంత కొత్తిమీర చల్లుకుంటే నాటుకోడి కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు రాగి సంగటి స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా మెదపాలండి దీన్ని. ఎంత బాగా ఇలా కలిపితే అంత టేస్ట్గా ఉంటుంది. తీసుకుంటే ముద్ద చాలా స్మూత్గా వస్తుంది అనమాట. బాగా కలుపుకోవాలి. ఈ వేడి మీదే బాగా ముద్దలా అయ్యేంత వరకు కలుపుకోవాలి.
ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తుందండి ముద్దలాగాని. లాస్ట్లో నెయ్యి వేసుకుని ఇంకొకసారి బాగా కలిసేంత వరకు, ముద్దలా వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా గరిటెతో కన్నా తెడ్డి అని చెక్కది వుడెన్ స్పూన్లా ఉంటుందండి, దాంతో అయితే ఇంకా చాలా తొందరగా అయిపోతుంది. పట్టుకోవటం కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. రాగి సంకటి రెడీ అయిపోయింది. రాగి ముద్ద తయారు చేశాను. మన కర్రీ కూడా రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చిందండి రాగి సంగటి. మనం కరెక్ట్గా కొలత ప్రకారం చేసుకుంటే రాగి సంకటి చాలా రుచిగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ రాగి సంగటి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.